Taarak Mehta ka Ooltah Chashmah.
ఇలా చుట్టూ తిరుగుతూ ఉంటే దాండియా చేయాలనిపిస్తుంది.
ఓయ్ ఆంటీ, స్నో డాన్సా?
ఏ హలో,
నాన్న, మీకు కూడా శబ్దం ఏమైనా వినిపిస్తుందా?
ఈ శబ్దాలైతే ఖచ్చితంగా దయావే Tappu. Daya,
ఏమండి?
Daya,
ఏమండి? వచ్చేస్తున్నా.
Daya,
నా గొడుగు,
అయ్యా
అయ్యో బాబోయ్, ఇప్పుడు ఇదెవరు?
అది టీరా.
మరీ చెప్తారు నాన్న, ఇదేమైనా టీ కప్ అనుకున్నారా ఏంటి?
అయ్యో Tappu Tappu.
ఓ no!
అయ్యయ్యో.
రైట్కి వద్దు.
నా చాక్లెట్!
చూస్తుంటే అది గోళీ చాక్లెట్ కోసమే మనం వెంట పడినట్టుంది.
అయ్యో అయ్యో అయ్యో!
నాన్న, ఇంకోసారి మళ్ళీ రెడ్ బటన్ నొక్కండి.
ఒరే Tappu, నాకేం అర్థం కావట్లేదు. ఇంతకీ ఏం జరుగుతుంది ఇక్కడ? అయ్యో
నాన్న, భయపడకండి, నేను వస్తున్నాను.
అయ్యో
అయ్యో ఏమండి?
ఇప్పుడు మీరు కరెక్ట్ గా చేశారు.
ఒరే Tappu,
అరే నాన్న, ఈ రెండు బటన్లు నొక్కాలి అంతే.
అయ్యో అమ్మ దుర్గమ్మ, మన దగ్గరికి అది అది వస్తుంది.
ఏంటి?
అయ్యో అదే మనం ఇష్టంగా తింటాం కదా.
జిలేబీ అప్పడాలా?
లేదు, అది చల్లగా ఉంటుంది, చప్పరించుకుంటూ తింటాం.
పలుదానా?
ఇవన్నీ వింటుంటే నాకు ఒక మంచి ఐస్ గోలా తినాలని అనిపిస్తుంది.
అవును, ఐస్ గోలా, అది మన వైపే వస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో
నాన్న, ఎల్లో బటన్.
అరే Tappu.
నాన్న, బ్లూ బటన్, బ్లూ బటన్. నాన్న, ఇంకేదైనా బటన్ ట్రై చేయండి.
అరే Tappu, చెక్కిలికి పడుతుందిరా. ఎవరి దగ్గరైనా ఏదైనా ఐడియా ఉందా? ఒరే Tappu.
నాన్న, మూడు కౌంట్ చేసిన వెంటనే రెడ్ బటన్ నొక్కండి. వన్, టూ, త్రీ, ఇప్పుడు.
ఒరే Tappu.
నాన్న, స్పైడర్.
ఒరే వెదవా, వాడు బటన్ గురించి చెప్తున్నాడు.
అవునా నాన్నగారు, సరే.
ప్రపంచాన్ని కుదిపేశాను.
ఏవండి?
హెల్మెట్ మొత్తం కూడా మంచు నిండిపోయి ఉంది. అదే ఆగు ఆగు. దయా దయా.
నన్ను క్షమించండి సుబ్బారావు గారు, మన స్కీప్ హోల్స్ ఎక్స్చేంజ్ అయిపోయాయి. దాంతో నా అన్టెస్టెడ్ ఎక్విప్మెంట్ మీ దగ్గరికి వచ్చేసింది.
Don't worry uncle, మేము దీన్ని చెక్ చేసేసాము. దీంట్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ సూపర్ గా పనిచేస్తున్నాయి.
మా మూలంగా మీ స్కీమ్ వేస్ట్ అయిపోయింది. డాక్టర్ గులాటీ గారు, ఇంకా నా తరపు నుంచి మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను.
అయ్యయ్యో భలే వారే, పర్లేదు, మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేసేయండి చాలు.
లేదు లేదు, మేమేమనుకుంటున్నామంటే మా తరపున ఇంకో రైడ్ మీకు ఇద్దామని. అబ్సల్యూట్లీ. మరైతే పైకి వెళ్దామా?
అయ్యో.